నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. దక్షిణ కొరియాలో సీఎం రేవంత్ బృందం పర్యటన కొనసాగుతోంది. సియోల్లో హ్యుందాయ్ మోటార్ కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ దిగ్గజాల ద్వారా ప్రధాన పెట్టుబడి అవకాశాలపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించారు. హ్యుందాయ్ మోటార్ కంపెనీ తన అనుబంధ సంస్థ Hyundai Motor India Engineering Private Limited తో తెలంగాణలో కార్ టెస్టింగ్ సదుపాయాన్ని నెలకొల్పేందుకు పెట్టుబడులు పెట్టేలాగా ప్లాన్ చేస్తున్నారు. 15 ఆగస్టు వేడుకలకు గోల్కొండ కోట సిద్దమైంది. సీఎం హోదాలో తొలిసారి రేవంత్ రెడ్డి జెండాను ఆవిష్కరించనున్నారు. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా 15 ఆగస్టు వేడుకలను గోల్కొండ కోటలో నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేపట్టింది. మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యే అవకాశం ఉండటంతో అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను CS Santikumari, DGP Jitender, Hyderabad collector Anudeep పరిశీలించారు. కాగా ఇప్పటికే గోల్కొండ కోటను తమ పరిధిలోకి తీసుకున్నారు పోలీసులు. కోట చుట్టూ భారీగా పోలీసులు మోహరించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని బౌద్ధ మహాస్తూపాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. నేలకొండపల్లిలోని భక్తరామదాసు ధ్యాన మందిరం, బౌద్ధ మహాస్తూపాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావుతో కలిసి భట్టి పరిశీలించారు. అంతర్జాతీయ స్థాయి పర్యాటకులను నేలకొండపల్లి ఆకర్షిస్తోందని, టూరిజం అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. టూరిజం, ఆర్కియాలజీ రెండు శాఖల అధికారులు సమన్వయంతో కలిసి పనిచేయాలని సూచించారు.
ఈ ప్రభుత్వం టూరిజాన్ని బాగా అభివృద్ధి చేయాలని ఆలోచిస్తూనే ఉంది కాబట్టి మీకు ఫండ్స్ కన్స్ట్రెంట్స్ ఏ ఉండదు. బడ్జెట్ సంబంధించి నిధులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆర్కియలాజికల్ సైట్ వాల్యూ అయిపోతుంది. వాల్యూ అయిన తర్వాత ఎవరు రారు. సో ఉన్నదాన్ని ప్రిజర్వ్ చేయటం, ఇంకా ఎరవ కాకుండా చూడటం. మీరు ఇంకా పాత ఆరమాలు ఉన్నాయని చెప్తా ఉంది, వాటన్నిటిని ఓపెన్ చేయటం, చిన్నగా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ చేసి ఓపెన్ చేసి వాటన్నిటిని కూడా బయట తీసుకుంటాం. వచ్చిన బుద్ధిస్టులు అందరూ ఇక్కడ ఉండటానికి కావాల్సిన వసతులు చూసుకోవటం, వాళ్ళ ప్రొటెక్షన్ అంటే ప్రొటెక్షన్ ఉండేటట్టు సేఫ్టీ మెజర్స్ ఇక్కడ ఏముందో అవి చూసుకోవటం.
టూరిజం పేరుతో రాష్ట్రంలో ఎక్కడో ఒకచోట పర్యటించాలని టూరిజం మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. టూరిజం కారణంగా కొత్త విషయాలు తెలుసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. టూరిజం వల్ల ఆలోచన విధానం మారుతుందని, ఈ విధానానికి మనమే మార్గదర్శకం కావాలన్నారు. ప్రభుత్వం పరంగా అన్ని వసతులు కల్పించేందుకు ప్రతి నెల ఒక జిల్లాకు వెళ్లి టూరిజం పరిశీలన చేస్తున్నట్టుగా మంత్రి జూపల్లి వివరించారు.
బయట దేశాల నుంచి బుద్ధిస్టులను రప్పించడంతో పాటుగా బుద్ధిజం బోధనలు అనుసరించాలంటే ఎక్కువ మందిని రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళని రప్పించాల్సిన అవసరం ఒకటి. దీంతో పాటుగా ఈరోజు చాలా మంది అంటే పాశ్చాత్య దేశాలకు సంబంధించిన ఆలోచిస్తే ప్రతి వారంలో 2 రోజుల పాటు వాళ్ళు టూర్కు వెళ్తూ ఉంటారు. లీజర్ అంటే ఎవ్రీ వీక్ 2 రోజులు, అంటే అన్ని వర్గాల వాళ్ళు, ఉద్యోగులైనా లేకపోయినా. మన దగ్గర ఆ అలవాటు అనేది లేదు. ప్రతినిత్యం కూడా పొద్దు నుంచి రాత్రి దాకా తిరుగుతూ ఉంటాం, పనిచేస్తూ ఉంటాం తప్ప ఒక విరామం అనేది ఉండదు. సో విరామం అనేది ప్రతి వ్యక్తికి అవసరం. దాని ద్వారా కనీసం 2 రోజులు కాకపోయినా వారానికి ఒక రోజు ప్రతి వ్యక్తి టూరిజం పేరు పైన ఎక్కడో పర్యటించాలి. అంటే అది దేవాలయాలు కావచ్చు, బౌద్ధ స్తూపాలు కావచ్చు, అట్లాగే జలవనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి, అటవీ రకరకాలు ఉన్నాయి. సో దాంతో ఆలోచన విధానం కొంత మార్పు వస్తుంది. సో అందుకని మేము ప్రతి వారం కూడా ప్రతి నెలలో మేము జిల్లాకు సంబంధించి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ మంత్రులతో సహా శాసనసభ్యులు మన నుంచే మొదలు కావాలని ప్రతి నెలలో కూడా ప్రతి మంత్రి, ప్రతి శాసనసభ్యులు, ప్రతి ప్రజాప్రతినిధులు కూడా ఒకరోజు గడపాలి.
కాంగ్రెస్ ప్రభుత్వంలోనే బౌద్ధ స్తూపాన్ని టూరిస్ట్ ప్లేస్ గా చేశారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. 8 ఎకరాల్లో విస్తరించిన ఈ స్తూపం అండర్ గ్రౌండ్ లో ఆనాటి కాలానికి సంబంధించిన శిలలున్నాయని వాటిని గుర్తించాలని అధికారులకు సూచించారు. అభివృద్ధి చేయడం కోసం కావాల్సిన అన్ని రకాల నిధులు మంజూరు చేస్తామని, బౌద్ధ స్తూపాన్ని బెస్ట్ ప్లేస్ గా తీర్చిదిద్దాలని అధికారులకు సూచించారు. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తే ఆసియాలోనే బెస్ట్ బౌద్ధ స్తూపంగా ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంత దీన్ని ఫోకస్ చేసి దీన్ని ఈ రకంగానే నిలబెట్టిందంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే నిలబెట్టడం జరిగింది. ఇంకా ఎక్స్పెన్షన్ చేస్తే చాలా గ్రౌండ్లో ఉన్నాయి, అది కూడా మనం ఇప్పుడు చూస్తాం. అండర్ గ్రౌండ్ లో ఆనాటికి సంబంధించిన శిథిలాలు లేకుంటే ఫుల్ లో ఉన్న గ్రౌండ్ లో ఉన్నాయి కూడా మనకి ఇప్పుడు కనిపిస్తాయి. కొన్ని అప్పుడు స్టార్టింగ్ కొంత స్టార్ట్ చేసి వదిలేశారు, అది మాన్యువల్గా తవ్వాల్సిన అవసరం ఉంది. రెండోది, దీనికి దగ్గరలోనే ఒక మంచి మైనర్ ఇరిగేషన్ రిజర్వాయర్ ఉంటుంది, దీన్ని ఆనుకుని ఈస్ట్ లో ఉంటుంది, నార్త్ ఈస్ట్ లో. దాంతోపాటు ఇది టూరిజంలో the best place కింద దీన్ని మనం బౌద్ధ మతానికి సంబంధించి బెస్ట్ ప్లేస్ కింద దీన్ని మనం ఫోకస్ చేయడానికి కానీ, న్యాచురల్ గా దీని ఉన్నది. దీంట్లో అప్పట్లో జీవకళ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని మనం ఫోకస్ చేస్తే వన్ ఆఫ్ the ఇండియాలోని, not in Telangana, ఇండియాలోనే టాప్ 1, 2, 3లో ఇది ఏర్పాటు చేసుకునే అన్ని వసతులు దీనికి ఉన్నాయి.
ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయాలని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కోరారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని తన నివాసంలో కిషన్ రెడ్డి దంపతులు జాతీయ జెండా ఎగురవేశారు. ఈ జెండా పండుగలో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొనాలని, జాతీయ సమైక్యతను కాపాడటం మనందరి బాధ్యతని అన్నారు. స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థి సంఘాలు తిరంగా ర్యాలీలు నిర్వహించి ప్రజల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాలన్నారు. ఆగస్టు 9న దేశవ్యాప్తంగా ప్రారంభమైన హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఆగస్టు 15 వరకు కొనసాగనుంది. దేశవ్యాప్తంగా బీజేపీ చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని బీజేపీ యువమోర్చా, మహిళా మోర్చా కార్యకర్తలతో కలిసి డీకే అరుణ మహబూబ్ నగర్లో ప్రారంభించారు. జిల్లా కేంద్రంలోని సుభాష్ చంద్రబోస్ సర్కిల్ నుంచి తెలంగాణ చౌరస్తా వరకు తిరంగా యాత్ర ర్యాలీ చేపట్టారు. జాతి సమైక్యతను చాటే విధంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపడుతున్నామని వెల్లడించారు. యువత, విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా తిరంగా యాత్రను ఈరోజు నిర్వహిస్తూ ఉంది. దాంట్లో భాగంగా మహబూబ్నగర్లో తిరంగా యాత్రను యువమోర్చా, మహిళా మోర్చా యొక్క నేతృత్వంలో ఇక్కడ కూడా తిరంగా యాత్రను బ్రహ్మాండంగా ప్రతి ఇంటి పైన తిరంగా జెండా ఎగరాలి, మన భారతీయ జెండా ఎగరాలి. ప్రతి ఇంటి పైన భారతీయ జెండాని భారతీయ పౌరుడనే ప్రతి ఒక్కరు కూడా వారింటిపైన జెండాను ఎగరవేసుకొని మన జాతి సమైక్యతను, మన భరత జాతి యొక్క సమైక్యతను చాటాలని, ఆ స్ఫూర్తిని, దేశం పట్ల భక్తిని విద్యార్థుల్లో కూడా చిన్నప్పటి నుంచే జాతి భావం, దేశం యొక్క భక్తి భావం పెంచాలనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క ఆగస్టు 15కి 3-4 రోజుల 10వ తారీఖు నుంచి, అంటే 5 రోజుల ముందు నుంచే కార్యక్రమాలు చేపట్టి ఆ దేశభక్తి భావాన్ని ప్రతి ఒక్కరిలో కూడా నింపే విధంగా ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమాలను, స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకునేటటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది.
జాతీయ జెండాను ఎగురవేయని వారు మన దేశంలో ఉండటం అవసరమా అంటూ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుంచి పట్టణంలో బీజేవైఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ తిరంగా ర్యాలీలో ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ప్రతి వ్యక్తి తన ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని మోదీ ఇచ్చిన పిలుపుతో ప్రతి ఒక్కరూ కనీసం 20 ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయటమే లక్ష్యంగా పెట్టుకోవాలన్నారు.
పోరాడుతున్నటువంటి సైనికులు సల్యూట్ చేసేటువంటి జెండా మన జాతీయ జెండా. అందుకని ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజల్ని విధిగా తమ ఇండ్ల మీద జాతీయ జెండా ఎగిరేయాలని భారత ప్రధాని పిలుపునిచ్చింది. అందరి దగ్గర జెండాలు ఉండకపోవచ్చు. అందుకనే పార్టీ పరంగా ఇక్కడికి వచ్చిన మా యువమోర్చా నాయకులకి, పార్టీ నాయకులకి నేను మా ఇంటి మీద ఎగిరేసిన సారని అనుకోకుండా ఒక్కొక్కరం ఒక 20 ఇండ్లు మేముంటున్నటువంటి రోడ్లు అందరికీ జాతీయ జెండాలు సప్లై చేస్తాం, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేస్తామని ఈ రోజు మనం అందరం కూడా ప్రమాణం చేయాలి.
ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో విద్యార్థుల మరణాలపైన మాజీ మంత్రి కేటీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు వివిధ కారణాలతో 36 మంది విద్యార్థులు చనిపోవడం బాధాకరమన్నారు. ఇటీవల జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మృతి చెందిన అనిరుద్ కుటుంబీకులను కేటీఆర్ పరామర్శించారు. ప్రభుత్వం వెంటనే వారిని ఆదుకోవాలని కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. గురుకులాల్లో సౌకర్యాలపైన ప్రభుత్వం దృష్టి సారించాలని మాజీ మంత్రి కేటీఆర్ సూచించారు.
ఏం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది, గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్లు, గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయినాడు. ఇప్పటికీ 36 మంది పిల్లలు గత 8 నెలల్లో మృత్యువాత పడ్డారు. కొంతమంది కల్తీ ఆహారం, ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం. వీళ్ళంతా మన పిల్లలు. ఎందుకంటే ఒక తల్లి గాని తండ్రి గాని తన బిడ్డను ఒక హాస్టల్లో వేస్తే ఏమనుకుంటుందంటే, అక్కడ ఉండే టీచర్లు గాని అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు గాని తామే తల్లి తండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటాం, అనుకోని నమ్ముతాం. అట్లాంటిది ఈరోజు సడన్ గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోతకు గురైతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం. కానీ దయచేసి ప్రభుత్వాన్ని కోరేది, మీరు పట్టించుకోండి. ఎందుకంటే ఇందులో రాజకీయాలు అవసరం లేదు. ఏదైనా దుర్ఘటన జరిగితే తప్పకుండా మానవతా హృదయంతో ఆ 36 కుటుంబాలు ఏవైతే గుండె కోతకు గురైనాయో ఆ కుటుంబాలకు దయచేసి ఆదుకోండి. ఎందుకంటే వాళ్ళంతా పేద పిల్లలు, వాళ్ళ మీద గంపెడు ఆశలు పెట్టుకున్నారు తల్లిదండ్రులు. ఇందాక మా పార్టీ తరపున ఏదో నాకు తోచిన ఒక ఉడతా భక్తిగా కొంత సహాయం అమ్మాయికి చేస్తే అమ్మాయి మాట అన్నది, అన్నా మీరు నా కొడుకు చనిపోయిండు కానీ మరొక తల్లికి గుండె శోకం ఉండకుండా చూడండి అన్న, మీకు అవకాశం ఉంటే అని చెప్పింది.
కేసీఆర్ నిర్మించిన సీతారామ ప్రాజెక్టుపై క్రెడిట్ కొట్టేందుకు మంత్రులు పోటీ పడుతున్నారంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. రిబ్బన్ కట్ చేసే అవకాశం వచ్చింది కదా అని ప్రాజెక్టును కూడా వాళ్లే పూర్తి చేసినట్టుగా చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇతరులు చేసిన పనిని కాంగ్రెస్ వాళ్లు తాము చేసినట్టుగా చెప్పుకుంటున్నారని ఆరోపించారు.
రాష్ట్రంలో సీతారామ ఎత్తిపోతల పథకం ఈరోజు గౌరవ కేసీఆర్ గారు తన ఇష్టమైన ప్రాజెక్టుగా ఆయన గారు రూపొందించినటువంటి, ఆయన గారు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు పైన క్రెడిట్ కొట్టేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆపసోపాలు పడతా ఉంది. ఈ ప్రభుత్వ వైఖరి గమనిస్తే ఎట్లా ఉందంటే ఔరోంకి షాదీమే అబ్దుల్లా దివానా అనే సామెత గుర్తొస్తా ఉంది. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి, ఈ ఫలితాలను, సాధించిన గొప్ప విజయాలను తమ విజయాలుగా చెప్పుకునేందుకు కాంగ్రెస్ పార్టీ పడుతున్న ఆపసోపాలు, ఈ సర్కారు పడుతున్నటువంటి ఫీట్లను చూస్తూ ఉంటే నవ్వొస్తా ఉంది. ఖమ్మం జిల్లా
పెట్టుబడులు తీసుకురావటానికి, నిరుద్యోగ సమస్యను తీర్చడానికి సీఎం విదేశీ పర్యటనకు వెళ్లినట్టు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ విదేశీ పర్యటనలో సీఎం 31,500 కోట్ల రూపాయల పెట్టుబడులు, 37,500 ఉద్యోగాలను సాధించారని వివరించారు. అయితే సీఎం పర్యటనపై కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారాయన.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బృందం అమెరికా పర్యటన విజయవంతమైనట్టుగా మీ అందరు చూస్తున్నారు. ఎందుకంటే దగ్గర దగ్గర 31,500 కోట్ల పెట్టుబడులు, 30,750 ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ యొక్క పర్యటన అయినది జరిగింది. సో అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా కాగ్నిజెంట్, వాల్ష్ కర్రా, RCM, Trigyn, HCA health care, తర్వాత వివెంట్ ఫార్మా, చార్ల్స్ స్వాబ్, చాలా కంపెనీలు ఇలా ఈ పర్యటనను చాలా మంది ఇక్కడ తప్పుగా వక్రీకరించి అక్కడ ఏం జరుగుతలేవు, సీరియస్నెస్ లేదు అనేది ఒకటి క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. నేను ఒకటే చెప్పదలుచుకో, ప్రయత్నం ప్రతి విషయాన్ని అంటే సెక్రటేరియట్ లో కూర్చొని ప్రజాభవన్ గా ప్రగతి భవన్ ని ప్రజాభవన్ మార్చిన రోజు ఎల్బీ నగర్ స్టేడియం నుంచి మొదలుపెట్టినట్టయితే స్వేచ్ఛ అనే ఒక
రాజీవ్ గాంధీ టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. ఆగస్టు 20న రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సోమాజిగూడలో సద్భావన రన్ నిర్వహిస్తున్నట్టుగా వీహెచ్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యే ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ కార్యకర్తలు, రాజీవ్ గాంధీ అభిమానులు హాజరు కావాలని వీహెచ్ పిలుపునిచ్చారు.
ప్రతి సంవత్సరం ఆయన జన్మదిన సందర్భంలో ఇది ఆనవాయితీ. ఈ ఆనవాయితీని కొనసాగిస్తున్నటువంటి ముఖ్యంగా రాజీవ్ గాంధీ అభిమానులనుకో, కాంగ్రెస్ అభిమానులనుకో అందరూ కూడా దీనికి ప్రతి జిల్లాలలో రాజీవ్ని శుద్ధి చేస్తూ రాజీవ్ చేసిన అభివృద్ధిని సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ, అదేవిధంగా ముఖ్యంగా రైతులకు కానీ నిరుద్యోగుల గురించి ఆయన ఆలోచన చేసిన 21st సెంచరీకి తీసుకుపోవాలని ఆలోచన చేసిన వ్యక్తి యువకు.
నకిరేకల్ మున్సిపల్ పీఠంపై కాంగ్రెస్ పాగా వేసింది. నకిరేకల్ మున్సిపల్ చైర్మన్ రాచకొండ శ్రీనివాస్ గౌడ్పై అవిశ్వాస తీర్మానాన్ని పెట్టారు. మొత్తం 20 మంది కౌన్సిలర్లుండగా వారిలో 16 మంది అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా నిలిచారు. మిగిలిన నలుగురు సభ్యులు ఈ అవిశ్వాస తీర్మానానికి హాజరు కాలేదు. దీంతో నకిరేకల్ మున్సిపల్ పీఠం హస్తం పార్టీకి దక్కినట్టయింది.
చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానానికి కౌన్సిలర్స్ నోటీస్ ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు 12వ తారీఖున ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కౌన్సిల్ సభ్యులందరికీ కూడా నోటీసుల్ని జారీ చేయటం జరిగింది. దాని ప్రకారము ఈరోజు ఇక్కడ ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రత్యేక సమావేశంలో మున్సిపల్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా 16 మంది సభ్యులు.
కవిత బెయిల్ పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ నెల 20న విచారణ చేపడతామని తెలిపింది. వాదనల తర్వాతే నిర్ణయం తీసుకుంటామని అత్యున్నత న్యాయస్థానం చెప్పింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కుంభకోణం కేసులో బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టును కవిత ఆశ్రయించారు. మద్యం పాలసీ కేసులో కవిత సాక్ష్యాలను ధ్వంసం చేయడంతో పాటు సాక్షులను ప్రభావితం చేయడానికి ప్రయత్నించారన్న దర్యాప్తు సంస్థల వాదనలతో ఢిల్లీ హైకోర్టు ఏకీభవించింది. ఈడీ, సీబీఐ కేసులో ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఈ నెల 8న కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కవిత దాఖలు చేసిన పిటిషన్పై justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కవితను మార్చి 15న ఈడీ అరెస్ట్ చేసింది. నాటి నుంచి ఆమె తీహార్ జైల్లోనే ఉన్నారు. కవిత తీహార్ జైల్లో ఉండగానే ఏప్రిల్ 15న సీబీఐ అరెస్ట్ చేసినట్టుగా ప్రకటించింది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులను దేశంలోనే బెస్ట్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలని ఏపీ సీఎం చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. వైద్య ఆరోగ్య శాఖపై సచివాలయంలో ఉన్నతాధికారులతో చంద్రబాబు సమీక్షించారు. వైద్య ఆరోగ్య శాఖలో ఉత్తమ విధానాలు అమలు చేయాలని, అవసరమైతే టెలీమెడిసిన్ ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించండి అంటూ ఆదేశించారు. గత ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులను భ్రష్టు పట్టించిందని ఆరోపించారు. రాష్ట్రంలో ఎక్కడా డోలి మోతలు కనిపించొద్దని, చివరి గ్రామం వరకు అంబులెన్స్ల ద్వారా రోగులను తరలించాలని అన్నారు. ఏపీలో కొత్త మద్యం పాలసీ, ప్రొక్యూర్మెంట్ పాలసీపైన ఎక్సైజ్ శాఖ కార్యాచరణ రూపొందించింది. ఈ కొత్త మద్యం విధానంపైన 2 రోజుల్లో ప్రభుత్వానికి అధికారులు నివేదికలు ఇవ్వనున్నారు. ఈ క్రమంలో అధికారులు 6 రాష్ట్రాల్లో పర్యటించి మద్యం విధానాలపై అధ్యయనం చేశారు. అక్టోబర్ నుంచి రాష్ట్రంలో కొత్త ఎక్సైజ్ పాలసీ అమల్లోకి రాబోతున్నట్టుగా అధికారులు స్పష్టం చేశారు. అన్ని రకాల ఎంఎన్సీ బ్రాండ్లకు అనుమతివ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలోగా ప్రముఖ బ్రాండ్లు అందుబాటులోకి రాబోతున్నాయి. తక్కువ ధరలో నాణ్యమైన మద్యాన్ని అందించేలా అధికారులు చర్యలు తీసుకోనున్నారు. నూతన మద్యం పాలసీ రూపొందిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ధరలు భారీగా తగ్గించే దిశగా చర్యలు తీసుకుంటోంది. ప్రముఖ బ్రాండ్ల క్వార్టర్ బాటిల్ ధరను 80 నుంచి 90 రూపాయల లోపే నిర్ధారించాలని సర్కారు యోచిస్తోంది. కాగా దీనిపై మరో 2 రోజుల్లో పూర్తి స్పష్టత రానుంది.
వైసీపీ అధ్యక్షుడు జగన్ సెక్యూరిటీని తాము తగ్గించలేదని ఏపీ హోంమంత్రి అనిత అన్నారు. భద్రత కుదించారు అంటూ జగన్ అనవసర రాద్ధాంతం చేస్తున్నారంటూ తెలిపారు. రాజమండ్రి సెంట్రల్ జైలును పరిశీలించిన అనంతరం ఆమె మాట్లాడారు. మాజీ సీఎంకు ఇవ్వాల్సిన కాన్వాయ్ Z+ security Jagan కు కల్పిస్తున్నామని తెలిపారు మంత్రి అనిత.
ఆయన భద్రత ఎక్కడ కుదించాం? మీరు నేను వెళ్దాం పదండి ఒకసారి. ఆయనకి ఎంత భద్రత ఇచ్చామో మేము చెప్తాం. ఎక్స్ సీఎంగా ఆయనకి ఇవ్వాల్సిన Z+ security ఆయనకి ఇచ్చాం. ఎక్కడెక్కడ ఆయన కావాలని 980 మందిని పెట్టడం అంటే 980 మంది అంటే ఒక గ్రామంలో ఓటర్లు అండి. 980 మంది పోలీసుల్ని ఈరోజు దగ్గర దగ్గర స్కార్సిటీయే దగ్గర దగ్గర 20,000 మంది పోలీసులు ఈరోజు స్కార్సిటీ ఉంది మాకు. అందులో 980 మందిని ఒక క్యాండిడేట్కి మేము రక్షణకు పంపించాలి. దేనికి రక్షణ? ఈరోజు ఆయన దేనికి భయపడుతున్నాడు? As per rule, as per norms ఒక ఎక్స్ సీఎంకి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ఇచ్చాం. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే సఫారీ ఇస్తారు బుల్లెట్ ప్రూఫ్. కావాల్సిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అడగండి మీరు. అదే అన్ని ఫార్చునర్ కానీ సఫారీ కానీ ఏదో ఒకటి ఇస్తారు అక్కడ. ఆయన దగ్గర సంథింగ్ క్రూ ఇంకొకటి ఏదో ఒక 2 వెహికల్స్ ఉన్నాయి, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్.
గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులే భూ కబ్జాలకు పాల్పడ్డారని మంత్రి సంధ్యారాణి ఆరోపించారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పరిష్కార వేదిక కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి పాల్గొన్నారు. జిల్లా స్థాయిలో గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డవారే అధికంగా వచ్చారని ఆమె తెలిపారు. 85% భూ సమస్యలే ఉన్నాయంటూ వాటిని పరిష్కరించేందుకు ఎంఆర్ఓలకు ఆదేశాలు ఇచ్చినట్టుగా మంత్రి సంధ్యారాణి వెల్లడించారు.
ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి మా నియోజకవర్గంలో మేము ఎలాగో తెలుసుకుంటున్నాం, కానీ ఈ జిల్లా మంత్రిగా ఇక్కడికి వచ్చి జిల్లాలో ఉన్న సమస్యలు తెలుసుకోవడానికి ఈరోజు గ్రీవెన్స్ కి డైరెక్ట్ గా రావడం జరిగింది. ముఖ్యంగా ఎక్కువ సమస్యలు ఎక్కడున్నాయి అనేది మీరు కూడా చూస్తున్నారు. ఎక్కువ పొలం సమస్యలే. మా భూమి పలానా వాళ్ళు లాక్కున్నారు, మా భూమి ఆక్రమించుకున్నారు, వాళ్ళకి అంటే ఉలికొస్తుంది. కానీ ఎక్కువ వైఎస్ఆర్ పార్టీ నాయకులు లాక్కున్నారు అని చెప్పిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ డైరెక్ట్ గా పేపర్ మీద రాసి తీసుకొస్తున్నారు. వాళ్ళకి అధికారం ఉంది కదా అని 60 సెంట్లు ఉన్న వాళ్ళ దగ్గర 20 సెంట్లు లాగేయడం, మరి 60 సెంట్లు ఉన్న దగ్గర 20 సెంట్లు లాగేస్తే ఎలా బ్రతుకుతాడు చెప్పండి. అలా కూడా చూపించారు. ఇల్లులు ఇవ్వకపోవడం, ఇల్లులు ఇచ్చామని చెప్పి ఏ చెరువుల్లోనూ.
వైసీపీ పాలనలో నిర్మాణ రంగం కుదేలైందని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆరోపించారు. ఉచిత ఇసుక రద్దు చేసి భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా చేశారని మండిపడ్డారు. తాము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఉచిత ఇసుక పాలసీ తీసుకొచ్చామని, కూటమి ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులకు అందించిన సంక్షేమ పథకాలన్నీ పునరుద్ధరిస్తామని మంత్రి వీరాంజనేయ స్వామి హామీ ఇచ్చారు.
గత ప్రభుత్వంలో నిర్మాణ రంగం బాగా కుదేలైపోయింది. మన ఆంధ్రాలో ఇసుక రేటు విపరీతంగా పెరిగిపోవడం దగ్గర నుంచి అనేక ఇబ్బందులు వచ్చాయి. రేపు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఇంటి విలువ కూడా 4 లక్షల పైచిలకు ఇవ్వబోతా ఉన్నాం. ఉచిత ఇసుక పాలసీ తీసుకొచ్చాం. తిరిగి భవన కార్మికుల సంక్షేమం కోసం గతంలో మనం తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ పథకాలన్నింటి కూడా అందరికీ ప్రవేశపెట్టేటువంటి ఆలోచనలో మన ప్రీతం ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు. ఎక్కువ మంది ఈ భవన రంగ నిర్మాణం మీద ఆధారపడేటువంటి వడ్డీ సంఘ నాయకులకి, వడ్డీ సంఘస్థులకి అందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి.
కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతిగా ఉంటుందని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రైతులు పండించిన ఎలాంటి పంటకైనా తాము అండగా ఉంటామని, అందులో భాగంగా రైతులకు 50% సబ్సిడీతో టార్పాలిన్లు అందజేస్తున్నట్టుగా ప్రకటించారు. బ్యాంకులకు పౌర సరఫరాల సంస్థ చెల్లించాల్సిన బకాయిల్లో మార్చి 30వ తేదీ నాటికి 10,000 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకుంటున్నట్టు నాదెండ్ల మనోహర్ తెలిపారు.
ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మేము రైతులకి 50% సబ్సిడీ తోటి టార్పాలిన్లు సరఫరా చేయాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని కల్లాల దగ్గరే మీరు వాటిని ఉపయోగించుకునే విధంగా, అక్కడి నుంచి నేరుగా మిల్లర్ల దగ్గర తీసుకొచ్చే విధంగా మీకు టార్పాలిన్ అందించాలని ఒక నిర్ణయం తీసుకుని టార్పాలిన్ కొనుగోలు విషయంలో కూడా ముందడుగు వేశాం. మీకు అనుకూలమైన దగ్గరలో ఉన్న మిల్లుకే మీరు తీసుకెళ్లి ఆ ధాన్యాన్ని అప్పజెప్పే విధంగా రాబోయే రోజుల్లో మేము ఆ విషయమైన తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా మీకు నష్టం కలిగించాం, రైతుల్ని కాపాడుకుంటాం. ఆ భరోసా మీకు ఇవ్వడానికి కోసమే ఈ ప్రభుత్వం ఇటువంటి అడుగులు ముందుకేస్తోంది. నిజాయితీగా, పారదర్శకంగా, ఎన్నడూ లేని విధంగా ఇంకో పెద్ద కార్యక్రమం మేము చేపట్టబోతున్నాం. అదేంటంటే పౌర సరఫరాల శాఖ నుంచి ఏదైతే 40,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకున్నారో మార్చి 31వ తారీఖు కల్లా, 2025 మార్చి 31వ తారీఖు కల్లా 10,000 కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఈ బ్యాంకర్లకు చెల్లించే విధంగా మేము ఇంటర్నల్గా మేము కూడా ఒక బడ్జెట్ అనాలిసిస్ చేసుకుని సిద్ధమయ్యాం. నిజాయితీగా కష్టపడి
తుంగభద్ర జలాశయంలో కొట్టుకుపోయిన గేట్ను బిగించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. Central design organisation team board అధికారులతో గేట్లను అమర్చడంలో నిపుణులైన కన్నయ్య నాయుడు సమావేశమయ్యారు. కట్టపైన గేట్లను కన్నయ్య నాయుడు ప్రత్యేక నిపుణుల బృందం పరిశీలించింది. తుంగభద్ర ప్రాజెక్టు సేఫ్టీకి ఎలాంటి ఇబ్బంది లేదని ఈ సందర్భంగా కన్నయ్య నాయుడు తెలిపారు. గతంలో కూడా నారాయణపూర్, జూరాలలో కూడా ఇలానే గేట్లను మార్చారని తెలిపారు ఆయన.
Safety measures we already taken into this one. Okay. Only thing is now for inserting the elements, we are seeing the safety, we are going to site. After examining how to assemble and save the water, we will examine with the authorities. By evening we will finalize the procedures.
60 TMCs.
విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేందుకు వైసీపీకి పూర్తిగా బలం ఉందన్నారు ఆ పార్టీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ. విశాఖ స్థానిక సంస్థల అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. అనైతికంగా కూటమి సర్కారు ఎందుకు అభ్యర్థిని పోటీలో నిలుపుతోందని బొత్స ప్రశ్నించారు.
వైఎస్ఆర్సీ పార్టీ అభ్యర్థిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, అలాగే జిల్లాలో ఉన్న పెద్దలందరి తాలూకా సమాలోచనతో నన్ను అభ్యర్థిగా ఉండమని వాళ్ళు చెప్పారు, పెద్దలందరూ చెప్పారు. ఆ మేరకు ఈరోజు నామినేషన్ దాఖలు చేయడమైంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికల్లో మొత్తం ఎన్నికల్లో 838 ఓట్లు ఉన్నాయి. దాంట్లో
కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో జూనియర్ వైద్యురాలపై అత్యాచార ఘటన పెను సంచలనాన్ని సృష్టించింది. ఈ అమానవీయ ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా వైద్యులు ఆందోళన చేపట్టారు. ఈ పరిణామాల వేళ RG Kar medical college principal doctor Sandeep Ghosh సోమవారం తన పదవికి రాజీనామా చేశారు. అత్యాచార ఘటన తర్వాత మృతురాలి పరువుకు భంగం కలిగించేలా ప్రిన్సిపల్ మాట్లాడినట్టుగా వార్తలొచ్చాయి. దీంతో ఆయన రాజీనామా చేయాలి అంటూ కాలేజ్ వైద్య విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే పదవి నుంచి వైదొలిగిన ఆయన మీడియాతో ఈ విషయాన్ని వెల్లడించారు. బాధితురాలికి వ్యతిరేకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని, కావాలనే తన పరువు తీస్తున్నారంటూ ఆరోపించారు ఆయన. సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ఈ అవమానాన్ని భరించలేకపోతున్నానని ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ తెలిపారు. మృతి చెందిన అమ్మాయి కూడా తన కుమార్తె లాంటిదేనని, భవిష్యత్తులో ఇంకెవరికీ ఇలాంటి దారుణ ఘటన జరగకూడదని డాక్టర్ సందీప్ ఘోష్ అన్నారు. ఉత్తరాది రాష్ట్రాలను వర్షాలు వణికించేస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ సహా హర్యానా, పంజాబ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్లను కుండపోత వర్షాలు ముంచెత్తున్నాయి. దీంతో పలుచోట్ల వాగులు, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపట్టడంతో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. ఉత్తరాది రాష్ట్రాలతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ ఎడతెగని వర్షాలు కురుస్తున్నాయి. దేశంలోని 11 రాష్ట్రాల్లో రాబోయే 5 రోజుల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. తమిళనాడు, రాజస్థాన్, ఉత్తరాఖండ్, బీహార్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, అస్సోం, మేఘాలయ, కేరళకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఫ్లాట్ గా ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు ఉన్నప్పటికీ హిండెన్బర్గ్, అదానీ వ్యవహారం మరోసారి చర్చకు రావడంతో ఆ ప్రభావం సూచీలపై పడింది. ఆరంభంలో దీని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పటికీ తర్వాత సూచీలు కోలుకున్నాయి. ముఖ్యంగా Infosys, HDFC bank, Axis bank షేర్లలో కొనుగోళ్లు సూచీలకు దన్నుగా నిలిచాయి. చివర్లో కాస్త అమ్మకాల ఒత్తిడి కారణంగా సూచీలు ఫ్లాట్గా ముగిశాయి. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.